విద్యుత్ వాహకం గుండా విద్యుత్ ప్రసరించినప్పుడు ఉష్ణం బహిర్గతమయ్యే ఫలితాన్ని విద్యుత్ ఉష్ణ ఫలితం అంటారు. ఎగ్జాంపుల్కి electric bulb, iron box etcetera. తీగలో విద్యుత్ ప్రసరిస్తే దాని చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుందని ఆయర్స్టెడ్ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. పదార్థాల గుండా విద్యుత్ ప్రసరించినప్పుడు మూడు రకాల ఫలితాలు ఏర్పడతాయి. జౌల్ ఉష్ణ ఫలితం, అయస్కాంత ఫలితం, రసాయన ఫలితం. ఈ మూడు ఫలితాలు కూడా విద్యుత్ ప్రసరించినప్పుడు పదార్థాల లోపల ఏర్పడతాయి. యాంపియర్స్ స్విమ్మింగ్ రూల్ ప్రకారంగా ఈతగాడు విద్యుత్ ప్రవాహ దిశలో స్విమ్మింగ్ చేస్తున్నప్పుడు అతని ఎడమ చేయి అయస్కాంత సూచి ఉత్తర ధ్రువం డిఫ్లెక్షన్ను చూపిస్తుంది. అయస్కాంత డిఫ్లెక్షన్ ఉత్తర ధ్రువాన్ని చూపిస్తుంది. ఆంపియర్ కుడి చేతి నిబంధన ప్రకారం కుడి చేతి బొటనవేలు విద్యుత్ ప్రవాహ దిశలో, మిగతా మూసిన బొటనవేలు ప్రవాహ దిశను, ముడిచిన వేళ్ళు అయస్కాంత క్షేత్ర దిశను తెలుపుతాయి. ఫ్లెమింగ్ ఎడమ చేయి కుడి చేయి నిబంధనల ప్రకారం చూపుడు వేలు, మధ్య వేలు, బొటనవేలు ఒకదానికొకటి లంబంగా ఉంచితే చూపుడు వేలు అయస్కాంత క్షేత్ర దిశను, మధ్య వేలు విద్యుత్ ప్రవాహాన్ని, బొటనవేలు వాహకం యొక్క చలన దిశను సూచిస్తుంది. విద్యుత్ మోటార్లు ఫ్లెమింగ్ ఎడమ చేతి నిబంధన ప్రకారం పనిచేస్తాయి. జనరేటర్లు, డైనమోలు కుడి చేతి నిబంధన ప్రకారం పనిచేస్తాయి. వలయంలో మారుతున్న అయస్కాంత క్షేత్రం వల్ల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేసే ప్రక్రియను విద్యుత్ అయస్కాంత ప్రేరణ అంటారు. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అని మనం ఇంగ్లీష్లో దీన్ని చెప్తాం. లవణ ద్రావణం ద్వారా డీసీ విద్యుత్ ప్రసరించినప్పుడు అది అయాన్లుగా విడిపోయి విద్యుత్ వాహకంగా పనిచేస్తుంది. ఈ పద్ధతిని మైకేల్ ఫారడే కనుగొన్నాడు. తక్కువ ధర ఉన్న లోహాలకు ఖరీదైన లోహాల పూతను పలుచగా వేయడాన్ని ఎలక్ట్రోప్లేటింగ్ అంటారు. పూత పూయబడే లోహాన్ని రుణధ్రువంగా, పూత వేసే లోహాన్ని ధనధ్రువంగా తీసుకుంటారు.
ఇనుము తుప్పు పట్టకుండా నికెల్, తప్పుడిందండి అక్కడ ప్రింటింగ్ మిస్టేక్, నికెల్ మరియు క్రోమియం పూతను పూస్తారు. వాహనాల చక్రాలకు క్రోమియం పూతను పూస్తారు. టెలిఫోన్ విద్యుత్ స్తంభాలకు జింకు పూతను పూస్తారు. ఈ ప్రక్రియని గాల్వనైజేషన్ అంటారు. విద్యుత్ మోటారు విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది. ఆట బొమ్మల్లో డీసీ మోటార్లు వాడతారు. డైనమో యాంత్రిక శక్తిని విద్యుత్ శక్తిగా మారుస్తుంది. డైనమోను కనుగొన్నది మైకేల్ ఫారడే. విద్యుత్ అయస్కాంత క్షే ప్రేరణ ఆధారంగా డైనమో పనిచేస్తుంది. రెండు విభిన్న వస్తువుల మధ్య రాపిడి జరిగినప్పుడు ఎలక్ట్రాన్లు వాటి మధ్య బదిలీ జరిగి బదిలీ జరిగి వాటిపై విభిన్న ఆవేశాలు ఏర్పడతాయి. దీనివల్ల ఘర్షణ విద్యుత్ పుడుతుంది. తీగ చుట్టను అయస్కాంత క్షేత్రంలో కదిలించినప్పుడు, అయస్కాంత క్షేత్రం మారినప్పుడు దానిలో ప్రేరణ విద్యుత్తు జనిస్తుంది. ప్రేరిత విద్యుత్తు దిశను లెంజ్ నియమం తెలుపుతుంది. లెంజ్ నియమం శక్తి నిత్యత్వ నియమానికి ప్రతిరూపం. ఒక తీగ చుట్టూ ప్రవహిస్తున్న విద్యుత్ ప్రవాహం మారినప్పుడు దాని అయస్కాంత క్షేత్ర తీవ్రతలో మార్పు వస్తుంది. ఈ మార్పు తీగ చుట్టలో ప్రేరణ విద్యుత్తును జనింపజేయడాన్ని స్వయం ప్రేరణ అంటారు. దీన్ని ఇంగ్లీష్లో సెల్ఫ్ ఇండక్షన్ అంటారు. ఒక తీగ చుట్టలో ప్రసరిస్తున్న విద్యుత్ ప్రవాహం మారినప్పుడు దాని పక్కనే ఉన్న మరో తీగ చుట్ట చుట్టూ ఉన్న అయస్కాంత క్షేత్ర తీవ్రతలో మార్పు వస్తుంది. దీన్ని అన్యోన్య ప్రేరణ అంటాం. ఇంగ్లీష్లో మ్యూచువల్ ఇండక్షన్ అంటాం. ట్రాన్స్ఫార్మర్ అన్యోన్య ప్రేరణ సూత్రం మీద పనిచేస్తుంది అన్నమాట. ఇక్కడ కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చూడండి.
ఒక నిరోధం యొక్క రెండవ చివరను ఆ తర్వాత నిరోధం యొక్క మొదటి చివరకు కలిపే పద్ధతిని శ్రేణి సంధానం అంటారు. దీనివల్ల ఫలిత నిరోధం పెరుగుతుంది అన్నట్టు. శ్రేణిలో కలిపిన నిరోధాల వల్ల ఏర్పడే ఫలిత నిరోధం ఆయా విడివిడి నిరోధాల మొత్తానికి సమానం. ఇవ్వబడిన నిరోధాల్లో మొదటి చివరను ఒక బిందువుకు, రెండవ చివరను ఇంకో బిందువుకు కలిపితే దాన్ని సమాంతర సంధానం అంటారు. దీనివల్ల ఫలిత నిరోధం తగ్గుతుంది. సమాంతర సంధానంలో ఉన్న నిరోధాల ఫలిత నిరోధం విలువ ఆ విడివిడి నిరోధాల విలువ కన్నా తక్కువగా ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి.